సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్రములు సదాకాలము కలుగునుగాక.
పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్రములు నమస్కారములు కలుగునుగాక.
పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్రములు నమస్కారములు కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమా కలుగునుగాక.
ఆదిలో కలుగునట్లు ఇప్పుడును ఎప్పుడును కలుగునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
ఆరాధనా, ఆరాధనా.
దయచేసి అందరూ కూడా కూర్చోండి. దయచేసి అందరూ కూడా కూర్చోండి.
పరిశుద్ధ పరమ ప్రభువ ఆరాధనా, సత్ప్రసాద యేసు ప్రభువ ఆరాధనా.
ఆరాధిద్దాం.
పరిశుద్ధ పరమ ప్రభువ ఆరాధనా, సత్ప్రసాద యేసు ప్రభువ ఆరాధనా. ప్రేమ నేర్పిన ప్రేమమయుడా, శాంతి నొసగిన దైవపుత్రుడా, ప్రేమ నేర్పిన ప్రేమమయుడా, శాంతి నొసగిన దైవపుత్రుడా, ఆరాధనా, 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 ఆరాధనా. పరిశుద్ధ పరమ ప్రభువ ఆరాధనా, సత్ప్రసాద యేసు ప్రభువ ఆరాధనా. పరిశుద్ధ పరమ ప్రభువ ఆరాధనా, సత్ప్రసాద యేసు ప్రభువ ఆరాధనా.
దివ్య ప్రసాదనాథుని ఆరాధిస్తూ మనకు కావలసినటువంటి జీవమును ప్రసాదించమని, తన వెలుగుతో నింపమని ఆ ప్రభుని ప్రార్థన చేద్దాం. ఇక్కడ చేరిన మనందరి మీద పరిశుద్ధాత్మ శక్తి దిగి రావాలని ఆ దేవుణ్ణి మొరపెట్టుకుందాం.
నీతి నేర్పిన నీతిమంతుడా, దయను చూపిన దయామయుడా, నీతి నేర్పిన నీతిమంతుడా, దయను చూపిన దయామయుడా, ఆరాధనా, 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 పరిశుద్ధ పరమ ప్రభువ ఆరాధనా, సత్ప్రసాద యేసు ప్రభువ ఆరాధనా, పరిశుద్ధ పరమ ప్రభువ ఆరాధనా, సత్ప్రసాద యేసు ప్రభువ ఆరాధనా.
దివ్య ప్రసాద ప్రభు ఉత్థాన క్రీస్తు కావలసిన శాంతిని మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. తెలుగు స్త్రీ సభ విశ్వాసులందరినీ తనకు ఉత్థాన శక్తితో నింపాలని, ఆయన యొక్క శాంతి సమాధానములు మనకు ప్రసాదించాలని ఇక్కడ సమావేశమైన మేత్రాన్లను, గురువులను, కన్యస్త్రీలను, విశ్వాసులందరినీ ఆ దివ్య ప్రసాద ప్రభు తన శక్తితో నింపాలని ప్రార్థన చేద్దాం.
జీవమొసగిన దీవనాదుడా, శక్తి నొసగిన శక్తిమంతుడా, మొసగిన జీవనాదుడా, శక్తి నొసగిన శక్తిమంతుడా, ఆరాధనా, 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 పరిశుద్ధ పరమ ప్రభువ ఆరాధనా, సత్ప్రసాద యేసు ప్రభువ ఆరాధనా, పరిశుద్ధ పరమ ప్రభువ ఆరాధనా, సత్ప్రసాద యేసు ప్రభువ ఆరాధనా, పరిశుద్ధ పరమ ప్రభువ ఆరాధనా, సత్ప్రసాద యేసు ప్రభువ ఆరాధనా.
దయచేసి అందరూ కూడా నిలబడండి. దివ్య సప్రసాద స్తుతిని ఆరాధిద్దాం. అందరూ కూడా దయచేసి నిలబడండి. దయచేసి అందరూ కూడా నిలబడండి. దివ్య సప్రసాదం స్తుతించి ఆరాధిద్దాం. స్తుతుల ద్వారా ఘనపరుద్దాం.
నేనే మార్గము, సత్యము, జీవమని పలికినటువంటి ఆ ప్రభుని సన్నిధిలో మనందరం ఉన్నాం. ఈ గొప్ప ఆధ్యాత్మిక ఉజ్జీవ సమయాన్ని ప్రభు మనందరికి ఇచ్చినందులకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆ త్రియేక దేవుణ్ణి మనందరం కూడా స్తుతించుదాం. పరలోక తండ్రి ఆరాధన అనే గీతాన్ని పాడుకుంటూ ఆ ప్రభుని స్తుతించుదాం. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దాం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah.
పరలోక తండ్రి ఆరాధన, పరలోక తండ్రి ఆరాధన,
పరలోక తండ్రి ఆరాధన, పరలోక తండ్రి ఆరాధన,
పరలోక తండ్రి ఆరాధన,
పరలోక తండ్రి ఆరాధన,
పరలోక తండ్రి ఆరాధన,
పరలోక తండ్రి ఆరాధన.
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా, హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా,
హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా, హల్లెలూయా హల్లెలూయా స్తుతి మహిమా.
మా యేసు రాజా ఆరాధన, మా యేసు రాజా ఆరాధన,
యేసు రాజా ఆరాధన,
మా యేసు రాజా ఆరాధన, మా యేసు రాజా ఆరాధన. యేసునామం జై జై జై, క్రీస్తు నామం జై జై. యేసునామం జై జై జై, క్రీస్తు నామం జై జై. యేసు రక్తం జై జై జై, క్రీస్తు రక్తం జై జై. పరిశుద్ధాత్మ ఆరాధన, పరిశుద్ధ ఆత్మ ఆరాధన,
పరిశుద్ధ ఆత్మ ఆరాధన, పరిశుద్ధ ఆత్మ ఆరాధన,
పరిశుద్ధ ఆత్మ ఆరాధన.
పరిశుద్ధాత్మ ఆరాధన.
పరిశుద్ధాత్మ ఆరాధన.
పరిశుద్ధాత్మ ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన. త్రిత్వైక దేవా ఆరాధన. త్రిత్వైక దేవా ఆరాధన. యేసునామం జై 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 క్రీస్తు నామం జై జై. యేసునామం జై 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 క్రీస్తు నామం జై జై. యేసు రక్తం జై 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 క్రీస్తు రక్తం జై జై. యేసునామం జై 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 క్రీస్తు నామం జై జై. యేసునామం జై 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 క్రీస్తు నామం జై జై. Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. తండ్రి మీకే ఆరాధన, యేసయ్యా మీకే ఆరాధన, ఆత్మదేవా మీకే ఆరాధన, త్రియేక దేవా మీకే ఆరాధన. Praise the Lord, praise the Lord.
శిరమును వంచుడి పాట పాడండి. ఆశీర్వాదం చేస్తుంది అందరం కూడా.
శిరమును వంచుడి వినయముతోడ నీ మహయాద్భుత వరవాహినికి. శిరమును వంచుడి వినయముతోడ నూతన ఆరాధన ప్రజ్వలింప వృత్తము నీదు పాత ఒప్పందం పంచేంద్రియములు గ్రహించగల్గును విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడ పరమ పితామా పాలక జయము జయము రక్షక యేసునకు పరమ పవిత్ర స్పిరితు సాంతుకు యుగ యుగములకు స్తుతి కలుగుతం. శిరమును వంచుడి వినయము తోడ నీ మహాయాద్భుత వరవాహినికి శిరమును వంచుడి వినయము తోడ.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరి.
ఇందులో మాధుర్యము నిండి ఉన్నది.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత దేవ ద్రవ్యానుమానము ద్వారా మీ పాటుల జ్ఞాపక చిహ్నమును మా కోసంగా చిత్తగించితిరి. మీ దివ్య శరీర రక్తముల పరమరహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను, మీ రక్షణ ఫలితమును మేము నిరంతరము చవిచూడను యుగ యుగములు జీవించు పాలన చేయని వారా మాకు అనుగ్రహించండి.
అతి పూజ్యుడౌ దేవుడెప్పుడు మాధుర్యం గలవారి నామము నిజ దేవ మానవుడైన యేసు పవనమైన వారి నామము యేసువు యొక్క దివ్య హృదయం యేసునాథుని పవిత్ర రక్తం పీఠము యొక్క పరిశుద్ధ దేవద్రవ్యను మనమందును వేంచేసియుండు యేసునాథుడు ఓదచువారైన స్పిరితు సాంతు దేవుని తల్లి మరియమాత మేరీ మాత యొక్క అమలోద్భవం కన్య తల్లి వారి నామము ఆమె యొక్క మోక్షారోపణం మరియ భర్త జోజప్ప గారు తమ దూతల యందును తమ అర్చిష్టుల యందును దేవుడెప్పుడు ఘనముగా దేవుడెప్పుడు ఘనముగా.